ఏమండి బాగున్నారా? నేను మొన్న తిరుమల వెళ్ళాను కదా, ఇంకా తిరుమలలో దర్శనం అయిపోయినాక అన్నదాన సత్రంలో భోజనం తినేసేసి ఇంకా లడ్లు కౌంటర్ దగ్గరికి వెళ్దామని చెప్పేసి వస్తున్నానండి. సో ఇక్కడ స్వామివారి పుష్కరిణి అయితే కనిపించింది, మీ అందరికీ చూపిద్దామని చెప్పేసి వీడియో తీస్తున్నాను. ఇక్కడ అందరిని అయితే పుష్కరిణిలో స్థానానికి అయితే వదులుతున్నారు. సో ఇంకా మొత్తానికైతే ఇంకా లడ్లు కౌంటర్ దగ్గరకు వచ్చానండి. ఎక్కడ చూసినా కూడా ఫుల్ క్యూ లైన్ అయితే ఉంది. ఇక్కడ ప్రపంచంలో ఏ దేవుడి ప్రసాదానికి లేనటువంటి గొప్ప మహత్యం మన తిరుమల శ్రీవారి లడ్డు ప్రసాదానికి అయితే ఉందండి. ఈ లడ్లు ఎంత తిన్నా కూడా ఇంకా తినాలనిపిస్తూనే ఉంటుంది. ఒక్కొక్కరైతే బ్యాగులు బ్యాగులు తీసుకెళ్తూ ఉంటారు. ఇంకెందుకంటే తిరుమల శ్రీవారి ప్రసాదాన్ని మనతో పాటు 10 మందికి పంచాలని చెప్పేసి అప్పటి నుంచి ఉన్నటువంటి సాంప్రదాయం. సో ప్రస్తుతం ఒక లడ్డు అయితే 50 రూపాయలు. సో ఇంకా దర్శనం చేసుకున్నటువంటి వారికి ప్రతి ఒక్కరికి కూడా ఒక లడ్డు అయితే ఫ్రీగా ఇస్తున్నారు. ఫస్ట్ నడుచుకుని వెళ్ళే వారికి మాత్రమే లడ్డు ఫ్రీగా ఇచ్చేవాళ్ళు. సో ఇప్పుడైతే ఈ కొత్త రూల్ తీసుకొచ్చారు, చాలా బాగుంది. సో దర్శనం చేసుకున్న వాళ్ళందరికీ కూడా ఒక లడ్డు ఫ్రీగా వస్తుంది. సో ఇంకా ఎన్ని లడ్లు ఉన్నా కూడా మనకు తక్కువనే అనిపిస్తుంది. ఇంకా మన దగ్గర బడ్జెట్ ఉండాలి కదా. సో ఇంకొక విషయం చెప్పాలండి మీతో. సో ఇక్కడ వచ్చేసి ప్లాస్టిక్ అయితే నిషేధించడం జరిగింది. సో ఇక్కడ వచ్చేసి సంచులు అయితే చాలా బాగున్నాయి చిన్నగా. సో వాటిలో లడ్డు.